హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel Sudha always smile six five four. నేను మీ సుధా. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగున్నారు అని ఆశిస్తున్నా. ఇడేంటి రీల్ పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాడని చెప్పేసి అనుకుంటున్నారా? నేను మొన్న అయితే హైదరాబాద్ వెళ్ళాను కదా గాయస్, మీకు తెలిసిందే అది. మన బిజినెస్ అక్కడ స్టార్ట్ చేయడానికి గేమ్ జోను. అప్పుడు ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో సరదాగా మరి ఎవరో ఒకరు ఏదో టైం పాస్ కావాలి కదా మనకైతే. అందరూ అయితే మొబైల్ నెట్, నేనైతే నా ఫోన్ నెట్ రీల్స్ చేసుకుంటూ సరదాగా టైం పాస్ చేసుకుంటూ వెళ్ళా. మన తణుకు నుంచి రిజర్వేషన్స్ ఖాళీ లేకనే తాడేపల్లి కూడా ఉంటూ సికింద్రాబాద్ బుక్ చేశాను. అప్పుడు విలేజ్లో సరదాగా రీల్ తీశాను. వెళ్ళాను, మంచిగా ట్రైన్ ఎక్కని పడుకున్నాను. పొద్దున్న లెగేసేటప్పుడు ఇది హైదరాబాద్ దగ్గరలో ఉన్నా. గోదావరి గోదావరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇది, తాడేపల్లి గుంటూరు సికింద్రాబాద్. లేచేటప్పుడు హైదరాబాద్ దగ్గరలో ఉన్నా. ఇక్కడ కొంచెం లొకేషన్ కూడా బాగుంది, సరదాగా తీద్దామని చెప్పి వీడియో తీశాను సరదాగా. చెర్లపల్లి అనుకుంటే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ దగ్గరలో బాగా. అది కూడా నేను బోర్డులో చూసి చెప్పాను, నాకు కూడా అంత ఐడియా లేదు. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ సికింద్రాబాద్ సికింద్రాబాద్ దిగాను. ఇంకో స్టేషన్లో సరదాగా దిగుతూ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చేసా. అక్కడ నుంచి సికింద్రాబాద్, అక్కడ నుంచి డైరెక్ట్ పటాన్చెరు బస్ జేఎన్టీయూకి వెళ్ళాలి మనం. మనం ఉండేది ప్రజెంట్ తమ్ముడు వాళ్ళు ఉండే జేఎన్టీ దగ్గర. ఇది అడ్డకల్ బస్ అంట, టీ టీఎస్ గవర్నమెంట్, తెలంగాణ సర్కార్. సరదాగా ఇది ఎక్కేసా. మెట్రో అస్మాలో తిరిగేదే, ఇంకా అస్మాలో దాని కూడా వెనుకని చెప్పి సరే బస్సులో ఎక్కేసాను, సింపుల్గా ఉండిద్ది అని చెప్పి. ఇది వెళ్ళేదారిలో సరదాగా తీసింది ఇది. అంటే చాలామంది హైదరాబాద్ చూసి ఉంటారు కదా. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ గైస్. ఇది మా షాప్ ఓపెనింగ్ రోజు అయితే కనుక అసలు వీడియోస్ తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే మనదే కాబట్టి మనకు చాలా పనులు ఉంటాయి కాబట్టి, పైగా అన్ని పనులు మనం దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి, అందరినీ మంచిగా రిసీవ్ చేసుకోవాలి కాబట్టి ఆ వీడియోస్ టాపిక్ అయితే ఆ రోజు పెట్టుకోలేదు. చిన్న చిన్నగా తీసాను తప్ప కానీ పెద్ద ఎక్కువగా తీయలేదు. ఇది ఓన్లీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటి నుంచి మా తమ్ముడు ఆఫీస్కి ముందు వెళ్ళేది. హైటెక్ సిటీ దగ్గరలో సాఫ్ట్వేర్ జాబ్ అతను. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఆడ ఆఫీస్ దగ్గర నుంచి మనం గేమ్ జోన్కి వెళ్ళే ప్లేస్ అనమాట. దారిలో సరదాగా వీడియో తీసాను నేను. అయితే నాకైతే హైదరాబాద్ చూస్తే బెంగళూరు చూసినట్టు ఉంది గాయస్, ఎందుకంటే బెంగళూరు నేను మాత్రం తీసిపోతే అసలు బెంగళూరు వెళ్తాను స్టాక్ పర్పస్. మనం బెంగళూరులో ఉన్నట్టు ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు కావచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది హైదరాబాద్, చాలా బాగా డెవలప్ అయింది కూడా. ఇది మా తమ్ముడు నేను వచ్చి సరదాగా చెప్పాను కదా, ఆడు వాడి ఆఫీస్ దగ్గర నుంచి ముందు డైరెక్ట్ నేను ఇంటి దగ్గర నుంచి ఆ తమ్ముడు ఆఫీస్కి, తమ్ముడు ఆఫీస్ దగ్గర నుంచి మా గేమ్ జోన్ దగ్గరికి అనమాట. ర్యాపిడో బుక్ చేశాడు నాకు. అక్కడి నుంచి నేను మళ్ళీ ఆడి బైక్ మీద ఆఫీస్ దగ్గర నుంచి బైక్ మీద వెళ్తాను అనమాట మన గేమ్ జోన్ దగ్గరికి. ఇంకో తమ్ముడు చెప్పాను కదా విజయ్, అతను కూడా జాబే. వాళ్ళిద్దరూ ఇద్దరు జాబ్ చేసుకున్నారు, కానీ వేరేగా బిజినెస్ కూడా పెట్టుకున్నారు. మన బిజినెస్ వచ్చేసి ఎక్కువగా సాటర్డే సండే ఉంటుంది గైస్, అందువల్ల వాళ్ళకి బాగానే సరిపోయిద్ది. సాటర్డే సండే బిజినెస్ ఉంటుంది. ఇలా next evening four to five దాటిన తర్వాత బిజినెస్ ఉంటుంది మనకి మన game zone. Welcome to my game zone. ఇది ఇది అయితే ఓపెనింగ్ రోజు ఫస్ట్ మార్నింగ్ అనమాట, ఎవరో రాకముందు. తర్వాత వచ్చిన తర్వాత ఖాళీ ఉండదు కదా, అందు ముందు ముందు ఒకసారి నేను జస్ట్ ఒకసారి అట్లా తీసాను. అది ఒక ఎర్లీ మార్నింగ్ అనుకుంటుంది, ఎగ్జాక్ట్ టైం గుర్తుంది కానీ మార్నింగ్ అది. ఇది ఓపెనింగ్ రోజు వీడియో అనమాట. ఇది వెనకాల నా తమ్ముళ్ళు ఇద్దరు శేఖర్ అండ్ విజయ్.
శేఖర్ అనే అతను బ్లాక్ షర్టు, అతను నా నా తమ్ముడు, నా ఓన్ బ్రదర్. విజయ్ ఉన్నాడు కదా, అతని ఫ్రెండ్, ఇద్దరు క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్స్. అంటే మా తమ్ముడు ఫ్రెండ్ అని నాకు తమ్ముడే కదా, అట్లా నా తమ్ముడు అని చెప్తున్నా, అతను కూడా నా తమ్ముడే. ఇదైతే మన ఓపెనింగ్ రోజు గైస్. ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్యామిలీస్ అందరూ ఉన్నది ఓపెనింగ్ రోజు. వచ్చిన ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగుంది, చాలా బాగా మంచి ఐడియా తీసుకున్నారని చెప్పేసి అందరూ మంచిగా కంగ్రాచులేషన్ చెప్పారు మా తమ్ముళ్ళకి అయితే. అందరూ హ్యాపీ, మంచిగా అందరం సెలబ్రేట్ చేసుకున్నాం, బాగుంది ఆ రోజు అయితే. అన్నిట్లో కొన్ని వీడియోలో నేను కనిపించింది, తీసింది నేనే కాబట్టి. ఇది ఓపెనింగ్ వచ్చేసి మేము అనుకున్న దానికంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా జరిగింది. మేము అనుకున్న వాళ్ళందరూ వచ్చారు. మాకైతే మంచి, మేమైతే మంచి సాటిస్ఫై అయ్యాం, ఫుల్ సాటిస్ఫై అయ్యాం మేమైతే, మామూలుగా కాదు. రావాల్సిన వాళ్ళు వచ్చారు, రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. చాలా కాల్స్ వచ్చినాయి, అన్న మాకు సాయంత్రం రోజు మాకు బోట్స్ బుక్ చేసుకుంటామన్న అని చెప్పేసి కూడా బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది ఏదో సాహసం చేస్తున్నాను చూడండి అక్కడ. మొత్తం మీద గోలేసా ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఆడి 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 మొత్తానికి ఎలాగైతే నేనైతే సాధించాను, అలవాటు చేసుకున్నాను, బాగానే అలవాటు అయింది. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను బోర్డు ముట్టుకోవడం, అట్లా బోర్డు చూడడం కూడా. మళ్ళీ మా తమ్ముడు వాళ్ళు అస్తమాలు ఆడుతూ ఉంటారు. వాళ్ళు తమ్ముడు వాళ్ళదే శేఖర్ అండ్ విజయ్దే ఐడియా ఇది, ఇదైతే మంచిగా ఉండిద్ది అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి ముందుకెళ్ళాం. పక్క అయితే సక్సెస్ అవుతుంది, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే మన సైడ్ అయితే మనం తెలియకపోవచ్చు, సరిగ్గా ఆడకపోవచ్చు, తెలిసి తెలిసిన వాళ్ళు ఉండకపోవచ్చు. కానీ అటు సైడ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇట్లా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ మంచి రిలాక్స్ కావాలన్నా కొంచెం మైండ్ ఫ్రెష్ అవ్వాలన్నా ఇలాంటి గేమ్స్ ఆడుతూ ఉంటారు. చాలా అయితే రెస్పాన్స్ అయితే బాగుంది. నెక్స్ట్ ఇప్పటికీ కూడా ఆల్రెడీ మనం ఓపెన్ చేసి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కదా, డైలీ కూడా రెస్పాన్స్ బాగుంది, మంచిగా ఉంది బిజినెస్ అయితే. మీ అందరి దయ వల్ల అయితే బిజినెస్ అయితే చాలా బాగుంది, చూసుకోవసరలే కదా. మనం పెట్టిన స్టార్టింగ్ కాబట్టి ఇంకా రీచ్ అవ్వాలి. బిజినెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు కొత్త బోర్డులు కదా, కొత్త ప్లేసు, ఇది ఏసీ కూడా అందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేము తమ్ముళ్ళు ఇద్దరు బాగా రిసీవ్ చేసుకుంటారు, ఎందుకంటే చిన్నవాళ్ళే కదా వాళ్ళు కూడా అందరితో కలిసిపోతారు, మంచిగా ఉంటుంది కాబట్టి మా రెస్పాన్స్ అయితే బాగుంది. రిసీవ్ అందరు రిసీవ్ వీళ్ళు రిసీవింగ్ బాగున్న వాళ్ళు వాళ్ళు కూడా బాగా వస్తున్నారు. మేమైతే ఫుల్ సాటిస్ఫై, పెట్టినందుకు చాలా ఫుల్ సాటిస్ఫై, పక్కా సక్సెస్ అవుతుంది, దాంట్లో డౌట్ లేదు. అండ్ మీ సపోర్ట్ కూడా ఉండాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే కానీ ఈ గేమ్స్ ఆడే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ మీరు షేర్ చేయండి అంతే, అందరికీ అని కాదు. ఎందుకంటే <laughs> ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నాం కాబట్టి మన ఇన్స్టాలో, అది యూట్యూబ్లో కాదు ఎక్కడైనా సరే తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. గేమ్స్ ఆడే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి బాగుండిద్ది కదా, కొత్త అనేటప్పటికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదైనా సరే కొత్తది అనేటప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అట్లా ఆ రకంగా అంటున్నా. ప్రజెంట్ ఏదైతే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా కానీ కొంచెం ఒక వన్ మంత్ లేట్ అయింది. ఎందుకంటే మేము చెప్పిన ఏప్రిల్ నెలలో ఓపెన్ చేసాం, ఇది ముహూర్తం అయిపోయింది. కానీ న్యూ బిల్డింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి మాకు అప్ చెప్పేటప్పుడు త్రీ మంత్స్ టైం పట్టింది. తర్వాత మేము ఇవన్నీ చేయించుకున్నాక వీళ్ళకి చాలా టైం పట్టింది. మేము అనుకున్న దానికంటే బాగా లేట్ అయింది, కానీ మొత్తానికి ఏదైతే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడం అయిపోయింది. ఈ వీడియో అయితే నేను వచ్చేసే రోజు అమీర్పేట వెళ్ళిన ముందు మా ఫ్రెండ్ ఒకటి తెలిసిన వాళ్ళు ఉన్నారు, అతని దగ్గరికి కలవడానికి వెళ్తాను. అప్పుడు సరదాగా మెట్రో స్టేషన్లో తీసిన వీడియో అది. అతని దగ్గరికి వెళ్ళి కనబడి మళ్ళీ ఇంటికి వెళ్ళి జేఎన్టీయూకి వెళ్ళి మళ్ళీ నేను మళ్ళీ లగేజ్ తీసుకుని మళ్ళీ సికింద్రాబాద్కి వచ్చాను. ఎందుకంటే ఎల్టీడీ బుక్ చేసుకున్నా, సికింద్రాబాద్ టు తణుకు.
సరదాగా ముందు వెళ్తూ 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 నా ఫ్రెండ్ కలవడానికి వెళ్ళాను అనమాట. వెళ్తున్నప్పుడు సరదాగా తీసిన మెట్రో. తర్వాత మెట్రో నుంచి సికింద్రాబాద్ సారీ అమీర్పేట నుంచి మళ్ళీ జేఎన్టీకి వెళ్తున్నప్పుడు తీసింది ఇది హౌస్ బోట్ కాలనీ కానీ కూకట్పల్లి కానీ లొకేషన్ ఇది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సరదాగా వీడియో కూడా తీశాను. కానీ ఇక్కడ ట్రాఫిక్ అయితే దోల తీరిపోద్దండి, మామూలు కాదు. మెట్రో అంత సుఖం ఉండదు. కాకపోతే అన్నిటికి రీచ్ అవ్వాలి కాబట్టి మనం బైక్ వేసు బైక్ వేసుకెళ్ళాలి తప్పదు కాబట్టి. ట్రాఫిక్ చూసారా మామూలుగా ఉంటుంది, మబ్బు మబ్బులు కనబడితే అంతే. ఇంక ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకుని సికింద్రాబాద్ వచ్చేసా. మంచిగా ట్రైన్ ఎక్కి పడుకున్నా. పొద్దున్న లేచేటప్పటికి నేను ఇది మన తణుకు టు భీమవరం దారిలో దగ్గర దగ్గర రేలంగి, అత్తిలి రేలంగి ఆ లొకేషన్ అనమాట. అక్కడ చూసిన లొకేషన్ చూడండి, ఇక్కడ చూసిన లొకేషన్ చూడండి, దాని దారి దానిదే ఎంతైనా, కానీ దీని దారి కూడా దీనిదే. చూడండి లొకేషన్ ఒకసారి, నాకు చాలా బాగా నచ్చింది. కరెక్ట్గా అప్పుడే పడుకుని లేచానేమో. ఆ సన్ రైజ్ కావచ్చు, అక్కడ లొకేషన్ కావచ్చు, అక్కడ వాతావరణం నాకు బాగా, మన పల్లెటూర్లు మించింది అయితే ఏమి ఉండదు కదా, దాన్ని కొట్టిదే రాదు ఏదేమైనా కానీ. అక్కడ డెవలప్మెంట్ బాగుంటుంది, ఇక్కడ మన వాతావరణం బాగుంటుంది. దీన్ని కొట్టేదైతే ఏమి ఉండదు. నాకైతే లొకేషన్ చాలా బాగా నచ్చింది. సరదాగా వీడియో కూడా తీసాను. అప్పుడే తెల్లారుతుంది, మహా అయితే six five thirty six six thirty అట్లా రఫ్, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ నాకు బాగా అనిపించింది. ఇది మన తణుకు దగ్గరలో, రేలంగి వేల్పూరు తణుకు దగ్గరలో బాగా. అక్కడ త్రీ డేస్ తిరిగి తిరిగి ఆ ట్రాఫిక్, ఆ సిగ్నల్స్, ఆ జనం, ఎవరికాలకి సంబంధం ఉండదు. మెట్రో ట్రైన్ దిగుతుండే గుద్దుకుంటా పోతున్నారు మళ్ళీ, మామూలుగా కాదు. అసలు ఎవరు అన్నట్టు ఉంది, ఇంకా గుద్దుకుండే గుద్దుకుండు. ఈవినింగ్ టైం అయితే మెట్రో అసలు ఖాళీ ఉంటుంది బాబు, సారీ తలకపోతే అయితే మామూలుగా ఉండదు. కానీ హైదరాబాద్ గొప్పతనం ఏంటంటే గైస్, మన ఊర్లో మన వాళ్ళమే ఉంటాం, కానీ హైదరాబాద్లో అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. ఎంతమంది వచ్చినా రాని రాని అంటారు. అది హైదరాబాద్ గొప్పతనం. అందుకే అంత డెవలప్ అయింది కూడా. అందరూ అక్కడ ఉండి మొత్తం అందరూ కలిపి డెవలప్ చేసుకున్నారు. సూపర్ ఉంటుంది అసలు. I love Hyderabad. మన తణుకు తెలుసు కదా, ఆంధ్ర షుగర్స్, ఆంధ్ర షుగర్స్ ఇదే మన ఇక్కడ తెలుసు కదా చాలా మందికి. ర్యాకెట్కి కూడా ఇంధనం తయారవుతుంది, ఇంధనం పెట్రోల్, ర్యాకెట్ పెట్రోల్ కూడా తయారవుతుంది మన షుగర్స్లో. అది మంచి ఫేమస్ కూడా మనందరికీ తెలిసిందే. తణుకు వచ్చేసా, వచ్చేస్తే వస్తూ వస్తూ సరదాగా తీసాను. ఇంకా తణుకు దగ్గరలోకి వచ్చేసా, స్టేషన్ కూడా దగ్గరలోకి వచ్చేసా. మొత్తానికి హైదరాబాద్ బిజినెస్ స్టార్ట్ చేసా. హైదరాబాద్ మంచిగా తిరిగి ఎంజాయ్ చేసా. వెంటనే తణుకు వచ్చేసా. మొన్న నైట్ టికెట్ తాడేపల్లిగూడెం నుంచి బుక్ చేసుకున్నాను కాబట్టి మనం బైక్ తీసుకెళ్ళిన బైక్ తీసుకెళ్ళి తణుకు బస్ స్టాండ్లో పెట్టేసా. ఇప్పుడు డైరెక్ట్ తణుకు బస్ స్టాండ్కి వెళ్ళడం, బైక్ తీసుకోవడం, ఇంటికి వెళ్ళడం. ఓకే గైస్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు అందరూ నన్ను ఎప్పుడు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఇన్స్టాలో బాగా ఎంకరేజ్ చేస్తాను, ఇందులో కూడా బాగా ఎంకరేజ్ చేస్తాను, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you, love you all. Me Sudha.